హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి చెట్టు మూలిక పైడితంగేడు చెట్టు యొక్క బదనిక. మీరు ఎన్నడూ ఇది వెరీ పాపులర్ మూలిక, వెరీ పాపులర్ మూలిక. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరికేటటువంటి మూలిక కాదు. ఇది ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో ఎవరు చూపు ఎట్టలేదు. పైడి తంగడి ఎలాగుంటుంది, దాని బదనిక మాత్రం ఎక్కడ మాత్రం దొరకదు. అది ఒక సృష్టిలో ఇది కనిపించిందంటే చాలా అదృష్టంగా భావించాలి. ఒక తంగేడు చెట్టు మీద, అది కూడా ఒక పైడి తంగేడు మీద బదనిక కనిపించడం అంటే అది చాలా అదృష్టం కలిగి ఉండాలా. ఈ చెట్టు మూలికనే పైడి తంగేడుగా పిలువబడేటటువంటి మూలిక. ఒకసారి చూడండి దాని విధానము, దాని ఆకులు, దాని కాయలు, దాని పువ్వు. మన అడవి తంగేడుకు పైడి తంగేడుకు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే అది ఎట్లుంటుంది, అది చిన్నగా ఉంటుంది. ఇది ఒక 5 అడుగులు, ఒక 5 గజాలు, 6 గజాలు, 10 గజాలు పొడుగుంటుంది చెట్టు. చెట్టు జాతికి సంబంధించినటువంటిదే. వీటి ఆకులు చూడండి ఎలాగుంటుందో, వాటి ఆకులు కాయలు అలాగా ఉన్నాయి చూడండి. ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇంత హైట్ ఉంటుంది. చాలా పెద్ద అడవిలో తీసుకురావడం జరిగింది. దీని మొదలు ఇలాగుంటుంది, పెద్దగా మొదలు ఇలాగుంటుంది మొదలు చూడండి. ఇది పెద్ద అడవిలో తీయడం జరిగింది. చాలా దూరం వెళ్ళాను. ఇవి ఇంకో వేరే చెట్లు కూడా చూపెడుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మీరు ఎక్కువ సబ్స్క్రైబ్ చేసినట్లయితే